మరి కందుల నాగరాజు చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఎంతో మంది పేద ప్రజలకు మరి ఉచితంగా చిన్నపిల్లలకు ఆయన
వాయించండి బాబు. కందుల నాగరాజు గారు వచ్చేసారు వచ్చేసారు సార్. మరి వైజాగ్ క్రికెట్ టోర్నమెంట్ బ్రౌచర్ కూడా మన ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, కందుల నాగరాజు గారు, శ్రీ దుర్గా ప్రశాంత్ గారు,
కందుల నాగరాజు గారి దంపతులకు, నాగరాజు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే మా ఫ్లోర్ లీడర్ శ్రీ వసంతలక్ష్మి గారు, అలాగే వెస్ట్ నియోజక సమన్వయకర్త మా దుర్గా ప్రశాంత్ గారు, ముఖ్యంగా ఈరోజు ఆశీస్సులు, అలాగే మన ఇలవేల్పు అప్పన్న ఆశీస్సులతో పాటు వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలని, నిండు నూరేళ్ల ఆశీస్సులతో రానున్న రోజుల్లో ఆయన అనుకున్న ప్రతి కోరిక తీరే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే నా వంతు సహారం ఆల్వేస్ ఉంటుందన్న, నువ్వు అడగవసరం లేదు, అడిగినా అడగపోయినా నా బాధ్యతగా ఖచ్చితంగా నువ్వు ఏది కోరుకుంటే తెరవే విధంగా నా వంతు సహారం అందిస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో ఇంకా ఉన్నతమైన పదవులు పొందే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇవాళ అందరూ మాట్లాడారు, నిత్యం కూడా ఇక్కడ ఒక పండుగ వాతావరణం ఉంటుంది ఇల్లు. ఎందుకంటే మహిళలతో పాటు పేదలందరూ కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి. ఎవరు చనిపోయినా, ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా తన వంతు సహకరిస్తూ తనకంటూ ఒక ముద్ర వేసుకొని ఇవాళ జనంలో నిత్యం ఉంటున్నాడు. కాబట్టి ఆయనకి ఇచ్చిన ప్రతి మాట నీ ఒక నియోజకవర్గం మొత్తం మీద ఎక్కడ ఏ మాట ఇచ్చామో ప్రతిదీ కూడా చేసి తీరుతాం, ఒక్కటి కూడా వెనుకాడేది లేదని ఈ సభాముఖం మీకు తెలియజేస్తూ, రానున్న రోజు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి నాగరాజు గారికి ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా మేమందరం కూడా ఈ మధ్య అల్లిపురం అందగాడు అంటున్నాం. నిజంగా కూడా అల్లిపురం అందగాడే. ఈ అందగా ఈ అందగాన్ని మీరు అందరూ కూడా మనస్ఫూర్తిగా దీవించి ఉన్నతమైన పదవులు పొందే విధంగా దీవించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను కూడా ఇందులో ఒక పార్ట్గా చేసిన దంపతులిద్దరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వాళ్ళ పిల్లలు కూడా నిత్యం కష్టపడుతూ ఉంటారు, వాళ్ళకు కూడా దేవుని ఆశీస్సులు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు జనసేన పార్టీ అధినేత మరి వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి మరి ఈరోజు మన అందరి సమక్షంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. ఆ పర్వదినం కూడా వాళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలు కూడా నిర్వహిస్తే బాగుంటుందన్న అభిప్రాయం. ఎప్పుడు కూడా రాజకీయాలకు కానీ కులాలకు మతాలకు అతీతంగా ఈ వార్డులో నిరంతరం సేవా కార్యక్రమాలు నిర్వహించబట్టే.
తెలుగుదేశం అంటే ప్రోగ్రాన్ని శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు
ఏంటంటే ఇక్కడ మా ముప్పై రెండవ వార్డులో మేరల కొనేరు ఒకటి, ఏడుగుళ్ళు ఒకటి, తర్వాత తారక రామ కాలనీలో ముఖ్యంగా ఏడుగుళ్ళు ప్రాంతం అది గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా మరి అది అలాగా మురికివాడగా ఉండిపోయింది. దాన్ని మొన్న మన అందరూ విజిట్ చేయడం కూడా జరిగింది. కమిషనర్ గారు వచ్చారు, మీరు కూడా వచ్చారు. కానీ అది వెంటనే స్కీమ్ చేయాలని మరి నేనైతే మనస్ఫూర్తిగా మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు మాట ఇవ్వాలి. నమస్కారాలు, ధన్యవాదాలు కూడా. ఎందుకంటే నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే, నేను ఈ రోజు కార్పొరేటర్ అయ్యాను అంటే కూడా ఇది మీ అందరి తాలూకా అభిమానం. మీ అందరి మధ్యన ఎప్పుడు కూడా నేను బర్త్డే చేసుకుంటాను. మీరే నా కుటుంబ సభ్యులు, ఎప్పుడు అదే చెప్తుంటాను. మీతోనే నేను నేను ఎప్పుడు కూడా జర్నీ చేస్తున్నాను. మరి ఇటువంటి గొప్ప వార్డులో మరి మీరందరూ కూడా నన్ను ఎంతో అభిమానించి ఆదరించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగనే వేదికను అలంకరించినటువంటి అనేక మంది పెద్దలు వచ్చారు, డైరెక్టర్లు వచ్చారు, కార్పొరేటర్లు వచ్చారు, మరి మిగతా వాసవి క్లబ్ మెంబర్స్ వచ్చారు, అందరూ ఒక ఎత్తు. అలాగనే మరొక విషయం ఏంటంటే నీతికి నిజాయితీకి మారుపేరు మన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు. దక్షిణ నియోజకవర్గానికి ఒక మణిపూస లాంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మా సోదరుడు. మరి నాకన్నా కొంచెం తక్కువ వయసు. శివుడికి అభిషేకం చేసి వచ్చాను. ఏం చెప్పానంటే, నేను ఆయన అక్షంతలు ఏమని ఎవరో చెప్తారు, తప్పు నువ్వుగా నేనే వేస్తానని అక్షంతలు వేసి నేను చెప్పాను. నిన్ను మంత్రిగా చూడ, మినిస్టర్గా చూడాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
పుట్టినరోజు వేడుకలకు విచ్చేసినటువంటి మా ప్రీతమ నాయకులు శెట్టి వసంతలక్ష్మి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈనాటి కార్యక్రమం చేసినటువంటి కందుల వంశం వారు మన వంశీకృష్ణ శ్రీనివాస్ గారు పూలమాలపం చేస్తున్నారు. శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు మన ఎమ్మెల్యే గారు కందుల నాగరాజు గారిని పూలమాలపం చేస్తున్నారు. కార్యక్రమం పాల్గొన్న మరి బీసీ వసంతలక్ష్మి గారికి, జనసేన ఆ, నాయకులకి, నాయకురాలకి అందరూ thank you. Ravikumar గారు, శివాలయం అర్చకులు. హలో హలో ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన
దేవం శరధో వర్తమానో.